శ్రీహరి కొలువైన Tirupati నగరంలో ఆయనకు ఎంతో ఇష్టమైన ధనుర్మాసంలో భజన మండలి కళాకారులు మరింత భక్తి భావాన్ని పెంచుతున్నారు. ఏడాదిగా నగరంలోని భజన కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేస్తున్నారు. అందులో భాగంగా ధనుర్మాసం మొదటి శనివారాన్ని పురస్కరించుకుని శనివారం గోవిందరాజస్వామివారి ఆలయం నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. దాదాపు 100 మంది కళాకారులు ఈ భజన కార్యక్రమంలో పాల్గొని నగరానికి మరింత భక్తిని, శోభను తీసుకువచ్చారు. పవిత్రమైన Tirupati పుణ్యక్షేత్రంలో హరినామ సంకీర్తన కోటి జన్మాల పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుందని భజన మండలి కళాకారులు గుండాల గోపీనాథరెడ్డి అన్నారు. ఈ భజన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, మోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, రామచంద్ర, పద్మ, ఉషారాణి, మహాలక్ష్మి, అరుణకుమారి, రామకృష్ణారెడ్డి, సురేంద్రరాజు, విజయభాస్కర్ రెడ్డి, జయమ్మ, కల్పన, భజన మండలి కళాకారులు, భక్తులు పాల్గొన్నారు.
ధనుర్మాసం అంటే ఒక ప్రత్యేకత ఉంది. మన పూర్వకాలం నుంచి కూడా ఈ నెలలో పండగ నెల అంటారు. జనవరి సంక్రాంతి దాకా కూడా ఈ ధనుర్మాసంలో పెద్దవారిని తలుచుకుంటూ వారికి నైవేద్యాలు, భోజన కార్యక్రమాలు ఇస్తూ భగవన్నామ స్మరణతో మారుమ్రోగుతుంది మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా. ఈ ధనుర్మాసంలో ప్రతి ఆలయంలో కూడా రామాలయాల్లో ఈ హరినామ స్మరణ అనేది భక్తులకు వినిపిస్తూ ఉంటుంది. అది భక్తుల్లో ఈ భక్తి భావాన్ని పెంపొందించేదానికే ఈ యొక్క ధనుర్మాసం నెల దీంట్లో భక్తులు విరివిగా వచ్చి తమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి యొక్క నిర్వహణలో సంవత్సరం నుంచి ప్రతి శనివారం కూడా ఈ యొక్క నగర సంకీర్తన అనేది మారుమ్రోగుతూ ఉంది. ముఖ్యంగా భక్తుల్లో ఈ మహాపుణ్యక్షేత్రం ఉన్నటువంటి Tirupati లో ఇచ్చేసే భక్తులకు కానివ్వండి, స్థానికులకు కానివ్వండి, వారందరికీ కూడా భక్తి భావాన్ని వారిలో నింపటానికి ఈ ధనుర్మాస భజన కార్యక్రమాలు గోపీనాథరెడ్డి ఎంతో కష్టమైన నష్టమైనా ఎంతో నిష్ఠగా ఈ జరిపిస్తున్నాడంటే నిజంగా గర్వకారణం చెబుతున్నాం.
ప్రతి భక్తులు ఎక్కువగా పాల్గొని ధనుర్మాసమును జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ ధనుర్మాసం ఎక్కువ మంది భక్తులు పాల్గొని ప్రతి దినము, ప్రతి శనివారము భజన.